హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Maguva Nee kosam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక రెమెడీ షేర్ చేస్తున్నాను. కేవలం 3 రోజుల్లో జుట్టు రాలడాన్ని ఆపేసి జుట్టు భయంకరంగా పెరగడానికి ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈరోజు మీకు అలాంటి ఒక సిరం మీకు చూపిస్తున్నాను. పూర్తిగా జుట్టు పెరగకుండా మొండు బారిపోయిన పిలకలాంటి జుట్టుని పెరిగేటట్లు చేస్తుంది. అంతేకాదండి, పై పైన జుట్టు పెరగడం కాదు, జుట్టు కుదుళ్లను పట్టి జుట్టును బలంగా పెంచుతుంది. ఇది వాడాక జుట్టు పూర్తిగా రాలడం ఆగిపోతుంది. ఒకవేళ మీ జుట్టు విపరీతంగా ఊడిపోతుంటే ఈ ఒక్క రెమెడీ చాలండి. పాడైపోయిన పగిలిపోయిన జుట్టుకి తిరిగి జీవం పోసి జుట్టు సూపర్గా పెరిగేలా చేస్తుంది. ఈ రెమెడీ కోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన అవసరం లేదు. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈ మ్యాజికల్ సీరం ప్రిపేర్ చేసుకోవచ్చు. కిచెన్లో ఉన్న డబ్బాలోని ఒక 2 స్పూన్స్ పౌడర్ వాడి ఈ అద్భుతమైన రెమెడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎంతగా పనిచేస్తుందంటే మీరు మొదటిసారి వాడినప్పుడే రిజల్ట్ సూపర్గా కనిపిస్తుందండి. ఈ రెమెడీ కోసం మనకు అవసరమైంది టీ పౌడర్ అండి. అవును ఫ్రెండ్స్, ఆ టీ పౌడర్ మనం డైలీ టీకి యూస్ చేస్తాము. ఇది కేవలం టీ చేసుకోవడానికి మాత్రమే కాదు, ఇంకా జుట్టుని పొడవుగా నల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. జుట్టుని స్పీడ్గా ఫాస్ట్గా పొడవు చేయడానికి ఇది ఒక సీక్రెట్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ సిరం ఆడవాళ్ళకి మాత్రమే కాదండి, మగవాళ్ళకి సంజీవనలా ఉపయోగపడుతుంది. బట్టతల మీద కూడా మీకు వెంట్రుకలు మొలిపించుతుంది. ఈ సిరం కోసం ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. గ్లాస్ మెజర్మెంట్ ఏం కాదు, మనం ఇంట్లో సాధారణంగా ఉపయోగించే ఒక గ్లాస్ ఉంటుంది కదా, దాని మెజర్మెంట్ తీసుకోండి. ఒక వారం రోజుల వరకు మీకు ఈ సిరం వస్తుంది. మీరు డైలీ యూస్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ యూస్ చేసిన 3 రోజులకే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. జుట్టు ఎంత బాగా ఊడుతుందో అంత బాగా పెరుగుతుంది. ముందు ఊడటం ఆగిపోతుంది. మనకు కావాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటంటే ముందు జుట్టు ఊడిపోవడం ఆగిపోవాలి. ఇందులో నేను ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. మీది చాలా చిన్న స్పూను, అందుకే నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. డైలీ ఇంట్లో యూస్ చేసుకునే స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. ఎంత జుట్టు ఉన్నా సరే, అక్క మాది చిన్న జుట్టు ఉంది, ఇన్ని ఎంత యూస్ చేయాలని అడుగుతున్నారు. నేను చెప్పిన మెజర్మెంట్స్ యాజ్ it ఈస్గా యూస్ చేయండి. మీకు ఎంతవరకు వస్తే అంతవరకు యూస్ చేసుకోండి. ఇప్పుడు అనమాట మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. నార్మల్గా మనం టీ ఎలాగ కాచుకుంటామో దీన్ని ఈ వాటర్ని కూడా అలాగే మనం కాచుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు హైలో పెట్టేసిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి అలానే వదిలేయండి. ఇది అలాగా నెమ్మదిగా మరుగుతూ ఉంటుంది. ఇది ఎంత బాగా మరిగితే మనకు అంత బాగా సిరం అనేది రెడీ అవుతుంది. పై పైన మరిగితే మనకి సిరంలో ఉన్న పోషకాలు మన జుట్టుకి అందవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కలబంద యూజ్ చేయాలి. జుట్టు పొడవుగా పెరిగితే సరిపోతుందా? అది రఫ్గా కాకుండా సాఫ్ట్గా, సిల్కీగా, స్మూత్గా ఉండాలి కదా. అందుకని జుట్టుని రిపేర్ చేయడానికి ఎవరి జుట్టు అయితే సగం సగం పగిలిపోయి ఉంటుందో, మొండి పిలకలా ఉండిపోతుందో, చాలా మంది చెప్తారు మీరు జుట్టు కట్ చేయండి లేకపోతే జుట్టు పెరగదు, అలా కట్ చేస్తే బాగా పెరుగుతుందని. అలా కట్ చేసిన అవసరం లేకుండా కలబంద న్యాచురల్గానే జుట్టుకి కెరటిన్ అందిస్తుంది.
జుట్టుని సాఫ్ట్గా, సిల్కీగా, స్మూత్గా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కలబంద అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడు చాలా నార్మల్గా పెంచుకుంటున్నారు. సో మీకు ఎక్కడ బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీ ఇంటిలో లేకపోతే బయటనా చాలా ఈజీగా అవైలబిలిటీగా ఉంటుంది. మీ హెయిర్ లెంత్ని బట్టి ఒక పీస్ అయితే మీరు యూజ్ చేసుకోండి. దీన్ని మనం పైన చెక్క అంతా తీయమండి, సైడ్ ఉన్న ముళ్ళులు ఉంటాయి కదా, అదొక్కటే మనం తీస్తాము. సైడ్ ఉన్న ముళ్ళుల్లో విషపూరితమైన ప్రోటీన్ ఉంటుందండి, అది జుట్టుకి అస్సలు మంచిది కాదు. అందుకనే ఎప్పుడైనా సరే మీరు ఈ సైడ్ ఉన్న ముళ్ళుని కంపల్సరీగా తీయండి, చెక్కు తీసినా తీయకపోయినా సరే. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా మనం చేసేసుకుందాము. ఎవరి జుట్టు అయితే సగం సగం తెగిపోతుందో, కింద చిగుర్లు చిట్లిపోయి మనకి రెండు బద్దలుగా తయారవుతుందో, దాని అర్థం ఏంటంటే జుట్టుకి సరైన పోషణ అందట్లేదనండి. సో ఇది వాడినాక జుట్టుకు మళ్ళీ పోషణ అంది, సగం తెగిపోవడం చిట్లిపోవడం ఆగిపోయి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. చాలా మందికి జుట్టు పెరగడం ఏమో కానీ ముందు ఊడిపోతున్న జుట్టును చూసి చాలా బాగా ఫీల్ అవుతారు. అంత బాగా జుట్టు ఊడిపోయిన వాళ్ళకి ఇది సంజీవన్లా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జుట్టు ఊడిపోవడం వెంటనే ఆఫ్ చేసేస్తుంది. తర్వాత అనమాట జుట్టు పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజంగా చాలా మందికి ఊడిపోయిన జుట్టు చూసి గుండైపోతుందేమో, అంటే ఇంక జుట్టు రాదేమో, నలుగురిలో పరువు పోతుంది, షైగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళు డిప్రెషన్ కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇంటర్నల్గా అంత స్ట్రెస్కి ఫీల్ అవుతారు, బయటకైతే ఏం ఎక్స్ప్రెస్ చేయరు. కానీ అలాంటి వాళ్ళకి అలాంటి టైంలో ఈ రెమెడీ కనుక మీరు యూజ్ చేస్తే టోటల్ గేమ్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే జుట్టు ఎలా పెరుగుతుందంటే ఇంకా మీరు చూసిన వాళ్ళు అంటారు 1 మంత్లో మీ జుట్టు ఏంటంటే ఇంత బాగా పెరిగింది, ఏం యూజ్ చేస్తున్నారని మిమ్మల్ని అడగాలి, మీరు ఇంకొకరిని అడగడం కాదు. ఇది కేవలం జుట్టు చివర్లు మాత్రమే కాదండి, జుట్టు పగిలిపోవడము, ఆ జుట్టు చిట్లిపోవడమే కాదండి, రూట్స్ దగ్గర కూడా చాలా బాగా రిపేర్ చేస్తుంది. రూట్స్ దగ్గర నుంచి బలం ఉంటే చివర్లు మనకి పగిలినా చిట్లినా కూడా హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో రూట్స్ని ఇది బాగా ప్రభావితం చేసి హెయిర్ గ్రోత్ని ఎన్హాన్స్ చేస్తుందండి. దానివల్ల జుట్టు హెల్తీగా, సాఫ్ట్గా, సిల్కీగా మారుతుంది. సో చూసారా, నేను కలబందని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక సిమ్లో పెట్టాం కదా టీ డికాషన్ అని, ఈ టీ పౌడర్ డికాషన్ అనమాట. ఇది నెమ్మదిగా సిమ్లో మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇది మంచి చిక్కదంగా తయారవుతుంది. ఈ చిక్కగా తయారు అంటే మనం వేసిన ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కట్ చేసిన ఈ కలబంద ముక్కల్ని డైరెక్ట్గా వేసేసుకోండి. ఇది వేసేసి ఎక్కువసేపు ఉండనవసరం లేదు, కలబంద చాలా త్వరగా ఉడికిపోతుంది. మీరు హై ఫ్లేమ్లో ఒక 2 పొంగులు వచ్చిందాకా ఉంచి నెక్స్ట్ సిమ్లో ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచితే కలబంద ఈజీగా ఉడికిపోతుంది. మీరు ఎంతవరకు ఉడికించుకోవాలి మాకు తెలియదు అనుకుంటే కనుక కలబంద ట్రాన్స్పరెంట్గా మారిపోతుందండి. కలబంద మనం వేసినప్పుడు ఒక కలర్ ఉంటుంది, అది ఉడికిపోతే ఇంకో కలర్ మారిపోతుంది, అది బండ గుర్తు అనమాట. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేస్తే కనుక చాలా మందికి తెలియని వాళ్ళకి ఇలాంటి టిప్స్ తెలుస్తాయి. అండ్ మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు ఓకే చేసుకుంటే కనుక ఇలాంటి నేను రెమెడీస్ అన్ని షేర్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. అలా తెలిస్తే మీరు త్వరగా వీటిని ట్రై చేసి మంచి రిజల్ట్ పొందవచ్చు అండ్ నాకు సపోర్ట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. చూడండి, మన కలబంద అయితే ఉడికిపోయింది. సో నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని మూత పెట్టేయండి. ఆ వేడి మీద అనమాట కలబందలోని ఆ ఎక్స్ట్రాక్షన్ అనేది బాగా దిగిపోతుంది. ఈ టీ డికాషన్ ప్లస్ కలబందలోని ఎక్స్ట్రాక్షన్ బాగా మిక్స్ అయిపోతాయి. ఒక 5 మినిట్స్ వెళ్తే మనకి చల్లగా అయిపోతుంది. సో చూడండి ఎలా ట్రాన్స్పరెంట్గా మారిపోయినాయో. నేను చెప్పాను కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా మారిపోతే మన కలబంద మనకి ఉడికిపోయినట్టు అనమాట. ఈ రెండు మిక్స్ చేసుకొని ఇలాంటి సిరమ్లు ప్రిపేర్ చేసుకుంటే జుట్టుకి చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ చేసేసుకుందాము. నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఈ సీరం పెద్దవాళ్ళకు మాత్రమే కాదండి, చిన్నపిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కూడాను అంటే 10 ఇయర్స్ 15 ఇయర్స్లో ఉన్న పిల్లలందరికీ కూడాను జుట్టు పెరగకపోవడం, జుట్టు అలానే ఉండిపోవడం, మనం ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా జుట్టు గ్రోత్ అనేది లేకపోవడం, అలాంటి పిల్లలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. నేను మా పిల్లలకు కూడా యూజ్ చేస్తాను, చాలా బాగా పనిచేస్తుంది. అంటే వాళ్ళకి చదువులో స్ట్రెస్ మూలాన వాళ్ళకు కూడా ఈ మధ్య అలాంటి స్ట్రెస్ ఎక్కువైపోయింది కాబట్టి ర్యాంక్స్ కోసం వాళ్ళకు కూడా ఇది డైలీ యూజ్ చేయండి. నైట్ పూట అప్లై చేసేసి చక్కగా జడవేసేయండి, బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ సిరమ్లో మనం మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అండి. నేను ఇక్కడ పారాషూట్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా కూడా మీరు అందులో ఒక 1 స్పూన్ వేసుకోండి. ఈ ఆయిల్ ఆయిల్ అని కాదు, మీ దగ్గర మీరు డైలీ మీ తలకి ఏది యూజ్ చేస్తుంటే ఆయిల్ 1 స్పూన్ వేసుకోండి. అంతేనండి, మన super duper hair growth serum అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం అండ్ వాడటం కూడా చాలా ఈజీ. డైలీ మీరు నైట్ పూట అప్లై చేసేసుకోండి. లేదు మాకు మార్నింగ్ టైం ఉంది, మేము ఇంట్లోనే ఉంటామంటే డైలీ మార్నింగ్ అని యూజ్ చేసుకోండి. నైట్ అయితే నేను బాగా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నైట్కి హెయిర్ రూట్స్కి ఇది బాగా పడుతుందండి, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Bye.